ఈ ప్రపంచంలో చాలామంది దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉన్నారు, అలాగే దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్నారు కదా అని చెప్పి వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పు రావట్లేదు. ఎందుకని అలా జరుగుతుంది సార్?
మీ ప్రశ్నకి రెండు విధాలుగా సమాధానం చెప్తాను. ఒకటి, దేవుని తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది? రెండు, దేవుని తెలుసుకుంటే మనకు వచ్చే లాభం ఏంటి? చిన్నప్పటి నుంచి అనాథాశ్రమంలో పెరిగిన ఒక అనాథ తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని కుతూహలం ఉంటుందా లేదా? తన తల్లిదండ్రుల్ని ఎలాగైనా వెతకాలనే ఒక ప్రయత్నం చేస్తాడా లేదా? అవునా కదా?
అవును సార్, వాళ్ళు అతన్ని కన్నారు కాబట్టి తెలుసుకోవాలనే కుతూహలం అతనికి ఉంటుంది.
దేవుడు మనకిచ్చిన ఈ నేచర్, గాలి, నీరు, భూమి ఇవన్నీ ఇచ్చిన దేవుడిని తెలుసుకోవాలన్న కుతూహలం మనకు ఉండాలా లేదా? చిన్న నీటి బిందువు నుంచి ఇంత పెద్ద శరీరాన్ని ఇచ్చిన ఆ దేవుణ్ణి యథార్థంగా తెలుసుకోవాలన్న ప్రయత్నమైనా చేయాలా లేదా?
ఓకే సార్, తెలుసుకోవడంలో తప్పేం లేదు, కానీ తెలుసుకుంటే మనకు వచ్చేటువంటి లాభం ఏంటి?
దేవుణ్ణి యథార్థంగా తెలుసుకోవడం వల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, ఈ జీవితంలో మనశ్శాంతి. రెండు, ఆ శాశ్వతమైన జీవితంలో స్వర్గం. మనశ్శాంతి అనేది ప్రతి ఒక్కడికి ఈ జీవితంలో కావాలి, కానీ అది మార్కెట్లో దొరికేది కాదు. దేవుణ్ణి యథార్థంగా తెలుసుకోవడం వల్లే ఆ మనశ్శాంతి దొరుకుతుంది. అలాగే ఈ జీవితంలో టెంపరీ హ్యాపీనెస్ వెనకాల పడుతూ ఉంటాం. అవి మనకి శాశ్వతంగా కావాలంటే ఆ శాశ్వతమైన స్వర్గంలోనే లభిస్తూ ఉంటాయి.